జగడపు జనవుల jajara సకినల మంచపు jajara, జగడపు జనవుల jajara సకినల మంచపు jajara, జగడపు జనవుల jajara జగడపు జనవుల jajara. మొల్లలు తురుముల ముడిచిన బరువున మొల్లపు సరసపు మురిపెమున, మొల్లపు సరసపు మురిపెమున, మొల్లలు దురుముల ముడిచిన బరువున మొల్లపు సరసపు మురిపెమున, జల్లన పుప్పొడి జాగరపతిపై చల్లేరతివలు jajara, చల్లన పుప్పొడి జాగరపతిపై చల్లేరతివలు jajara, జగడపు జనవుల jajara సకినల మంచపు jajara, జగడపు జనవుల jajara జగడపు జనవుల jajara. భారపు కుచముల పై పైగడు సింగారము నెరపెటి గంధ ఒడి, సింగారము నెరపెటి గంధ ఒడి, భారపు కుచముల పై పైగడు సింగారము నెరపెటి గంధ ఒడి, చేరువ పతిపై చిందగ బడతులు సారెకు జల్లేరు jajara, చేరువ పతిపై చిందగ బడతులు సారెకు జల్లేరు jajara, జగడపు జనవుల jajara సకినల మంచపు jajara, జగడపు జనవుల jajara జగడపు జనవుల jajara. బింకపు గూటమి పెనగెటి చమటల పంకపు పూతల పరిమళము, పంకపు పూతల పరిమళము, బింకపు గూటమి పెనగెటి చమటల పంకపు పూతల పరిమళము, వెంకటపతిపై వెలదులు నించేరు, వెంకటపతిపై వెలదులు నించేరు సంకుమదంబుల jajara, వెంకటపతిపై వెలదులు నించేరు సంకుమదంబుల jajara, జగడపు జనవుల jajara సకినల మంచపు jajara, జగడపు జనవుల jajara జగడపు జనవుల jajara.